మత్తయి సువార్త 18 అధ్యాయం 18 వచనం. భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని ఇప్పెదరో అవి పరలోకమందును విప్పబడును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని.
భూమి మీద అవి మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. భూమి మీద వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పెదరో అవి పరలోకమందును విప్పబడును నిశ్చయముగా చెప్పుచున్నాడు ఆయన.
మీరు వేటిని బంధింపబడును, విప్పబడును.
ప్రభువే ఈ మాట చెప్పుచున్నాడు. ఇప్పుడు భూమి మీద బంధింపబడితే పరలోకంలో ఎట్ట బంధించబడుతుంది? ఇప్పుడు పరలోకం నుంచి కదా మన బంధకాలు విడిపించబడాలి, అవునా? మనం ప్రార్థన చేసాం. ప్రార్థన చేసినప్పుడు పరలోకమందున్న తండ్రి ఆ మాటలు విని ఆయన విడుదల కలగచేయాలి. కానీ ఇప్పుడు భూమి మీద మనం విడుదల కలగజేస్తే పరలోకంలో ఎట్లా విడుదల కలుగుతుంది? వాక్యం ఏమంటది? భూమి మీద వేటిని ఇప్పెదరో పరలోకమందు వాటిని నేను విప్పెదను అన్నాడు. భూమి మీద మనం వేటిని విప్పకుండా, భూమి మీద మనం వేటిని బంధింపకుండా పరలోకములో అది బంధింపబడదు, అది విప్పబడదు. ఎందుకంటే దేవుడు మానవునికి అటువంటి అధికారం ఇచ్చి ఉన్నాడు. నమ్ముతారా ఎవరైనా? దేవుడు విడిపించకుండా ప్రజలు ఎట్లా విడిపిస్తారు? ఈ భూలోకంలో దేవుడు కార్యాలు చేయడానికి కోసమై ఎవరైతే చూస్తున్నారా, ఎవరైతే నా నామం బట్టి బంధిస్తున్నారా, ఎవరైతే నా నామం బట్టి విడుదల కలగజేస్తున్నారా, నేను విడుదల కలగజేయాలి, నేను బంధించాలి అని చెప్పి ఆయన ఎదురు చూస్తూ ఉంటాడట భూమి మీద. అందుకని ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఏకీభవించదరో వాళ్ళ మధ్యలో నేను ఉంటానన్నాడు. ఇద్దరెవరు? ముగ్గురెవరు? భూమి పరలోకము వారి మధ్యలో దేవుడు వింటూ ఉన్నాడు. భూమి ఏది చెప్తే పరలోకము అది విడుదల కలగచేయాలని చూస్తుంది. దానికి దేవుడు సహకరిస్తూ ఉన్నాడు. దేవుడు సహకరించకుండా జరగాలంటే జరగదు. భూమి సహకరించకుండా పరలోకము కూడా సహకరించదు. కాబట్టి పరలోకంలో మనకు సహాయం రావాలంటే భూలోకంలో ఉంటున్న మనం ఏం చేయాలంటే మనం దేవుణ్ణి అడిగి పొందుకునే వారిలాగా ఉండాలి. దేవుడు చేయాలనుకుంటే దాన్ని దేవుడు సహాయం చేస్తాడు. అది తెలుసుకొని, అవును ఇది దేవునికి ఇష్టమైనది, ఇది నేను అడిగితే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడని నువ్వు అడిగితే ఈ లోకంలో పరలోకం నుంచి దేవుడు దాని సహాయం చేస్తాడు. కొత్త నిబంధనలో ఈ మాట చెప్తే పాత నిబంధనలో ఆల్రెడీ ఒక మనిషి ద్వారా దేవుడు సహాయం చేస్తాడు. ఎలా చేస్తాడో చూడండి. నిర్గమకాండము 17:9 వచ్చిన
మోషే యెహోషువతో మన కొరకు మనుష్యులను ఏర్పరచి వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము.
మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము, రేపు నేను దేవుని కర్రను చేతపట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలిచెదను అనెను.
రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకుని ఆ కొండ శిఖరము మీద నిలిచెదనని అనెను.
యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను.
మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరమెక్కి మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి.
మోషే అహరోను హూరు అనువారు ఆ కొండ శిఖరముకెక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇజ్రాయేలీలు గెలిచిరి.
మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి.
మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి.
మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి.
మోషే చేతులు బరువెక్కగా వారు రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి.
అహరోను, హూరులు ఒక్కడు ఈ ప్రక్కను, ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలుకడగా ఉండెను.
అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను.
అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులుగా గెలిచెను.
అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకీయుల రాజును అతని జనులను గెలిచెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూసినట్లయితే మోషే యెహోషువతో చెప్తున్నాడు, అమాలేకీయులు యుద్ధానికి వస్తున్నారు, కాబట్టి నువ్వేం చేస్తావు? వారితో యుద్ధం చేయడానికి మన జనులను కొంతమందిని తీసుకొని నీవు యుద్ధానికి బయలుదేరు అన్నాడు. ఇప్పుడు మోషే వెళ్ళాలా, యెహోషువ వెళ్ళాలా? యుద్ధానికి వెళ్ళేటప్పుడు మోషే వెళ్ళాలా, యెహోషువ వెళ్ళాలా? మోషేనే వెళ్ళాలి. కానీ మోషే ఏం చెప్తున్నాడు? యెహోషువతో చెప్తున్నాడు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి యుద్ధం చెయ్యి అమాలేకీయులతో. నేను ఎక్కడికి వెళ్తా? నేను నా చేతిలో కర్ర ఉంది కదా, ఆ కర్రను తీసుకొని నేను కొండ శిఖరమునకు వెళ్తా. ఎందుకు మోషే వెళ్తానన్నాడంటే, నేను దేవుని ఎదుట ప్రార్థన చేస్తా, దేవుడు నీకు సహాయం అక్కడ చేస్తాడు, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి యుద్ధంలో నీవు మన జనులందరితో కలిసి వెళ్ళి యుద్ధము చేయమన్నాడు. మోషే వెళ్ళాడు, ప్రార్థన చేస్తున్నాడు. మోషే వెళ్ళి ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించవచ్చు కదా, కదా ఆలకించవచ్చు కదా. చేతులు పైకెత్తితేనే ఎందుకు ఆలకించాలి? చేతులు పైకెత్తకుండా ప్రార్థన చేస్తే ఆలకించవచ్చు కదా. దేవుని చిత్తము ఏ విధంగా జరగాలో, దేవుడు ఏ విధంగా సహాయం చేయాలో ఆ విధంగా ఈ భూలోకంలో ఉన్న వ్యక్తి ప్రవర్తన చేస్తేనే దేవుడు సహాయం చేస్తాడు. లేకపోతే ఎలా సహాయం చేస్తాడు? కాబట్టే మోషే చేతులు పైకెత్తితే ఇజ్రాయెల్ ప్రజలు గెలుస్తున్నారు. లేకపోతే మోషే చేతులు దించాడు అనుకో, బరువు అయ్యి ఏమైపోతున్నారు? ఆ అమాలేకీయులు గెలుస్తున్నారు, ఇజ్రాయెల్ ప్రజలు ఓడిపోతున్నారు. మనం కొన్ని కొన్నిసార్లు మన పరిస్థితులు భారాన్ని బట్టి మనం దేవుడి ఎదుట ప్రార్థన చేయలేము. మన భారాన్ని మనం చూసుకుని అయ్యో ఇంత భారం నేను మొయ్యలేకపోతున్నా, అది ఏ పరిస్థితి అయినా కావచ్చు, మన కుటుంబ పరిస్థితులు కావచ్చు, సమస్య కావచ్చు, అనారోగ్యం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే అయ్యో వీటి వైపే చూస్తాం, కానీ మనం దేవుడి వైపు చూడలేము. అలాగే మోషే కూడా ఏం చేస్తున్నాడంటే చేతులు బరువు ఎక్కుతున్నాయి, కిందికి దింపుతున్నాడు. కిందికి దింపినప్పుడల్లా ఓడిపోతున్నారు. అప్పుడు పక్కనున్న వాళ్ళకి అర్థమైంది, అరే మోషే చేతులు పైకి ఎత్తితేనే ఇజ్రాయెల్ ప్రజలు గెలుస్తున్నారు, చేతులు దింపితే వారు ఓడిపోతున్నారు కదా, అందుకని ఏం చేద్దాం, ఒక రాయి తెచ్చి సపోర్ట్ పెడదామని మోషేకి ఒక రాయి ఆనిచ్చి తన చేతులు ఎత్తి ఆ రాతి మీద పెట్టి ఇద్దరు ఏం చేశారు, చెరువు పక్కన కూర్చున్నారు. వీళ్ళిద్దరు చెరువు పక్కన కూర్చొని చేతులు రెండు చేతులు కిందికి దింపకుండా వారిద్దరూ పట్టుకున్నారు. నువ్వు అనుకున్నది జరిగినంత వరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దేవుడు నాకు సహాయం చేస్తానన్నాడు, దాన్ని బట్టి దేవుని నేను మొరపెట్టాలి, దేవుణ్ణి అడగాలి, దేవుని దగ్గర నుంచి సహాయం పొందుకున్నంత వరకు దేవుణ్ణి నేను వదిలిపెట్టకూడదు అని నువ్వు అడుగుతున్నావా? నువ్వు అడిగితేనే దేవుడు సహాయం చేస్తానంటున్నాడు. నువ్వు అడగకపోతే నీకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? సూర్యుడు ఉదయించినంత వరకు అలాగే ఉన్నారు. అప్పటి వరకు యెహోషువకు దేవుడు తోడుగా ఉన్నాడు. చేతులు దింపినంత వరకు దేవుడు తోడుగానే ఉన్నాడు. అప్పుడు ఎప్పుడైతే తెల్లవారినంత వరకు చేతులు పైకెత్తుకొని ఉన్నాడో అప్పటిలోగా యెహోషువ యుద్ధంలో ఏం చేశాడు? అమాలేకీయుల రాజులను ఆ జనులందరినీ కూడా ఓడించి ఈయన గెలిచాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనకు వచ్చే శత్రు సైన్యాన్ని, మనకు వస్తున్న ఎదురు దాడిని మనం గెలవాలి అని అంటే దేవుని ఎదుట ప్రార్థన చేసే మనం గెలుస్తాం తప్ప ప్రార్థన చేయకుండా మనం దేనిని గెలవలేము. నువ్వు కుటుంబంలో గెలవలేకపోతున్నావంటే, నీ కుటుంబంలో వాటి నుంచి విడిపించుకోలేకపోతున్నావంటే నీవు దేవుని ఎదుట చేతులు ఎత్తడం లేదు. మాటలు మాత్రం చెప్తాం దేవుని ఎదుట, దేవుని చిత్తం జరగాలి, దేవాని చిత్తం జరిగించని అడుగుతాం. కానీ ఆ చిత్త ప్రకారంగా నువ్వు నిలబడుతున్నావా? నిలబడలేకపోతున్నావు. నీ కుటుంబాన్ని ఎలా నువ్వు నిలబెట్టుకోగలుగుతావు? ఎలా అపవాదిని చేతిలో నుంచి నువ్వు ఎలా విడిపించుకోగలుగుతావు? నీ కుటుంబంలో నెమ్మది ఎలా వస్తుంది? సమాధానం ఎలా వస్తుంది? మన కుటుంబాల సమస్యలతో మనం పోరాడుతున్నట్టు మనం ప్రార్థన చేయలేకపోతున్నాం. కాబట్టి నువ్వు దేవుడి మీద భారం, నీ భారం దేవుడి మీద వేసి నువ్వు నిలబడి నువ్వు దేవుణ్ణి అడిగితే ఖచ్చితంగా నీకు దేవుడు సహాయం చేస్తాడు. మోషేకి చేయలేదా? ఇప్పుడు మోషే చేతులు ఎత్తకపోతే జరిగేది? అది జరగదు. కాబట్టి మోషే చేతులు ఎత్తాడు కాబట్టే దేవుడు విజయాన్ని ఇచ్చాడు. దేవుడు విజయాన్ని ఇచ్చాడు కాబట్టి దేవుడు చెప్పాడు మోషేతో, అయ్యా యెహోషువకు తెలియదు కదా, యెహోషువకు తెలుసా యుద్ధంలో నేను జయించాను, ఎలా జయించాను అన్నది యెహోషువకు తెలియదు. గెలిచానని ఒకటే తెలుసు, ఎలా గెలిచాడో తనకు తెలియదు. కాబట్టి అందుకే దేవుడు మోషేతో చెప్పాడు, అయ్యా యెహోషువకు తెలియదు కాబట్టి ఇవన్నీ కూడా ఒక గ్రంథములో ఇవన్నీ రాసి యెహోషువకు తర్వాత వినిపించు. దేవుడు ఇలాగ సహాయం చేశాడు, దేవుడు ఈ విధంగా నా ద్వారా సహాయం చేశాడు, నేను చేతులు దింపితే మీరందరూ కూడా ఓడిపోయారు, నేను చేతులు పైకెత్తే మీరు గెలిచారు. అందుకనే తెల్లవార్చులు ఈ అహరోను హూరులు ఇద్దరు కూడా నా ఇరుపక్కల నుండి నా చేతులు పైకెత్తి నన్ను నిలవబెట్టినప్పుడు నా ద్వారా దేవుడు మీకు సహాయం చేశాడు, అలా నువ్వు గెలిచావు, ఇలా దేవుడు నీకు విజయాన్ని ఇచ్చాడని యెహోషువకు నువ్వు తెలియచేయి మోషే అని గ్రంథంలో రాయమన్నాడు. ఎందుకు యెహోషువకు చెప్పమన్నాడంటే యెహోషువకు ఒక ధైర్యం రావాలి. మోషే తర్వాత యెహోషువని కదా నిలబడాలి, మోషే తర్వాత యెహోషువ నిలబడాలి. యెహోషువ నిలబడాలంటే దేవుని కార్యాలు యెహోషువ తెలుసుకోవాలి. దేవుని కార్యాలు తెలుసుకున్నాడంటేనే యెహోషువకు ధైర్యం వస్తుంది. దేవుడు గొప్పవాడు, ఎటువంటి శత్రువులైనా నేను జయించుకోగలుగుతా, ఎటువంటి యుద్ధంలోనైనా నేను నిలబడగలుగుతా అనే ధైర్యం యెహోషువకు రావాలనే మోషే ద్వారా దేవుడు ఆ మాటలన్నీ గ్రంథంలో రాసిపెట్టాడు. అప్పటి నుంచి మళ్ళీ ఎప్పుడు కూడా అమాలేకీయులు యుద్ధానికి రాలేదంట. ఇజ్రాయెల్ ప్రజలు నెమ్మదిగా ఉన్నారు. దేవుడు చేసే గొప్ప కార్యం అలా ఉంటుంది.